ఈనాడు పేపర్లో ఈరోజు పరిశోధకులకు కరదీపిక. అరసం జాతీయాధ్యక్షుడికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. గుంటూరు సాంస్కృతికం న్యూస్ డే. ప్రముఖ రచయిత, అభ్యుదయ రచయితల సంఘం అరసం జాతీయాధ్యక్షుడు పెనుకొండ లక్ష్మీనారాయణను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. ఆయన రాసిన దీపిక అభ్యుదయ వ్యాస సంపుటికి పురస్కారం అందజేయనున్నారు. మొత్తం పద్నాలుగు రచనలను జ్యూరీ తెలుగు నుంచి సిఫార్సు చేసింది. వాటిలో దీపికకు అవార్డు దక్కింది. రే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదిన ఆయనకు ఈ పురస్కారం అందజేయనున్నారు. హిందీ ర <clears throat> మొత్తం ఇరవై ఒకటి మందికి. హిందీ రచయిత్రి గగన్ గిల్, ఆంగ్ల రచయిత్రి ఈస్టరిన్ కిరే సహా మొత్తం ఇరవై ఒకటి మందికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు లభించనున్నాయి. బుధవారం సమావేశమైన సాహిత్య అకాడమీ కార్యనిర్వాహక మండలి వీరి పేర్లను ఖరారు చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి రూపాయలు లక్ష బహుమతి, ప్రశంసా పత్రం అందజేస్తారు. పెనుకొండ లక్ష్మీనారాయణ ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా నూజండ్ల మండలం చెర్వుకొమ్ముపాలెంలో జన్మించారు. గుంటూరులో న్యాయవాదిగా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అరసంలో పలు బాధ్యతలు నిర్వహించి రెండు వేల ఇరవై మూడులో జాతీయాధ్యక్షుడిగా ఎన్నికై ఎన్నికైన తొలి తెలుగు సాహిత్యవేత్తగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సమిధ అనే కవితతో తన సాహితీ ప్రస్థానాన్ని లక్ష్మీనారాయణ ప్రారంభించారు. ఆయన తొలి గ్రంథం అనేక రెండు వేల నాలుగులో ప్రచురితమై ప్రచురితమైంది. విదిత రెండు వేల పద్నాలుగులో, దీపిక రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచు ప్రచురితమయ్యాయి. తాము ప్రచురించిన దీపిక పుస్తకానికి పురస్కారం రావడం గర్వకారణమని రచయిత లక్ష్మీనారాయణకు Visalaandhra publishing house manager T Manohar Naidu అభినందనలు తెలిపారు. లక్ష్మీనారాయణకు అవార్డు రావడంపై తెలుగు వర్సిటీ పూర్వ ఉప కులపతి ప్రొఫెసర్ ఎస్వి సత్యనారాయణ హర్షం వ్యక్తం చేశారు. సో ఇది కరెంట్ అఫైర్స్ లాగా రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈరోజు ఈరోజు న్యూస్ పేపర్లో ఇదిగోండి డేట్, ఇది గురువారం డిసెంబర్. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.